ఓట్లు వేయించుకోవడంలో ఉన్న శ్రద్ద మౌలిక వస్తువులు కల్పించడంలో చూపడం లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు బీసీ కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు బహిష్కరిస్తామని ముక్తకంఠంతో చెబుతున్నారు గత పాలకుల తప్పిదాలతో తీవ్ర మంచినీటి సమస్య ఏర్పడిందని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో మహిళలందరూ ఖాళీ బిందులతో ఎర్రటి ఎండలో నిరసన తెలిపారు సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ పరిధిలోని రెండో వార్డు కౌన్సిలర్ గోపాలమ్మ వెంకటయ్య ఆధ్వర్యంలో బీసీ కాలనీ మహిళలు మున్సిపల్ కార్యాలయం ఎదుట ఖాళీ బిందులతో బైఠాయించారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పడిన తమ కాలనీకి త్రాగునీరు మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత పాలకులందరూ విఫలమయ్యారన్నారు తమ సమస్యలు పరిష్కరించకుంటే వచ్చే పార్లమెంటు ఎన్నికలను బహిష్కరిస్తున్నట్టు చెప్పారు కాలనీలో మంజీర నీటి సరఫరా లేదని విద్యుత్ సౌకర్యం లేదని వీధి లైట్లు లేవని వాపోయారు గతంలో కలెక్టర్ స్థానిక ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ లోకాయుక్త కోర్టుకి తమ సమస్యల గురించి అనేక సార్లు వినతి పత్రం అందజేసిన ఫలితం లేదన్నారు గత ముప్పై ఏళ్లుగా ఓటు వేయించుకుంటే అభివృద్ధిలో నిర్లక్ష్యం కక్ష సాధింపు చర్యల వల్ల తమ కాలనీ వాసులు ఎంతో వెనుకబడిపోయామన్నారు అనంతరం మున్సిపల్ మేనేజర్ నిర్మలారెడ్డికి వినతి పత్రం అందజేశారు మేము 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 నాలుగు నుంచి ప్రజలకు హామీ ఇచ్చి అనుకున్నాము మరి మేము ఎంతో పోరాడినా కానీ ఇప్పటివరకు మన మున్సిపల్ నుంచి ఫండ్ పెట్టి ఒక పదిహేడు లక్షలతో ఒక మోదీ తప్ప ఇప్పటివరకు ఏం పనులు చేయలేదు మరి ఎస్జిఎఫ్ ఫండ్ ద్వారా కొన్ని పనులు జరిగినాయి ఎమ్మెల్యే ద్వారా అవి అంతేగాని ఇప్పటి వరకు మున్సిపల్ నుంచి ఎటువంటి పని చేయలేదు ఇప్పుడు రాబోయే వర్షాకాలము మళ్ళీ అవే రోడ్లు ఉన్నాయి జనాలకు చిన్నపిల్లలు వేసుకొని స్కూల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతుంది బైక్ల మీద పోయి కింద పడి దెబ్బలు దాకించుకొని హాస్పిటల్ అవుతున్నారు కానీ ఇప్పటివరకు సమస్యలు పట్టించుకుంటలేదు సమస్కారం సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన కూడా చేస్తలేదు ఇప్పుడు వివక్ష చూపిస్తున్నారు బీసీ కాలనీ అని అంటే బీసీ కాలనీ లేడీ అని నేను బతుకనికే వచ్చిన అని మరి బతుకనికే వచ్చిన వాళ్ళందరితోనే ఓట్లు వేయించుకుంటారు మరి వాళ్ళతో వాళ్ళ ఓట్లతోనే గెలిచి నాయకులు కావాలి కానీ వాళ్ళ సమస్యలు తీర్చాలి కదా ఇప్పటివరకు వాళ్ళ సమస్యలు కూడా తీర్చలేదు ఇప్పటికీ జనాలకు ఈ ఇప్పుడు ఎలక్షన్ జనాలు ఎలక్షన్లని ఇప్పుడు ముందుకు రావడం లేదు మా వాళ్ళందరూ కలిసి ఇప్పుడైతే మేము ఓట్లు వేయబోమని గట్టిగా చెప్తున్నారు ఎవరైతే కాలనీని డెవలప్ చేస్తారో వాళ్ళని అయితే జనాలు ఇప్పటికి ఎలక్షన్లని దాటవేయద్దు లోపే ఈ పనులు ఎవరైతే చేసి ప్రజల సమస్యలు తీరుస్తారో వాళ్ళకు ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్తున్నారు కనీసం మంజరం వాటర్ కూడా లేవు మంజిరా వాటర్ లేవు అని అనుకుంటే కనీసం లోకల్ వాటర్ కూడా లేవు మాకు అన్ని సమస్యలు ఉన్నాయి మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు రోడ్ల సమస్య ఉంది ఏది చేయడం లేదు మాకు ఇప్పుడు మెయిన్ వాటర్ రావాలి వాటర్ లేవు మరి దీనికి సమస్య ఏంది ఎవరు పట్టించుకోవడం లేదు పట్టించుకోకపోతే మరి మేము ఏం చేయాలి గారు పట్టించుకోవాలి కదా బోర్లు వేయండి నేను ట్యాంకర్లు పంపిస్తే ట్యాంకర్లు ఆరు వందల ఇంట్లకు టాకర్లు ఏం సరిపోతాయి సరిపోగా ఉన్న వాళ్ళు పట్టుకుంటారు లేనోళ్ళు ఏం చేస్తారు అందరూ గరిబోళ్ళు ఉన్నారు కష్టం చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు అంతలానే లేరు கரంటి అన్ని రకాలు మనం కరెక్టిగా మరి అన్ని మరి ఎందుకు మా డబ్బు ఎందుకు